ముహూర్తం ఎప్పటి నుంచి ఖరారు సార్? మీ అధినేత జగన్మోహన్ రెడ్డి పర్యటన అన్నారు, ముహూర్తం ఖరారైందా? బయటకు వస్తారా?
ఇంకా ముహూర్తం ఖరారు కాల.
ఆ, బయటకు వస్తారా?
జగన్మోహన్ రెడ్డి గారు బయటే ఉన్నారు ఇప్పుడు, ఓ బయటకు వస్తారు.
ఆ, బయటే ఉన్నారు. ఆ.
ప్రతి పార్లమెంటు నియోజకవర్గము తిరుగుతారు. ఒక్కొక్క పార్లమెంటు నియోజకవర్గంలో ఎన్ని రోజులు ఉండాలి, ఎన్నెన్ని నియోజకవర్గాలు ఒక రోజులో కలుసుకోవాలి అనే దాని మీద పూర్తి కసరత్తు జరుగుతూ ఉన్నది. సాధ్యమైనంత త్వరలోనే జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్ర వ్యాపితంగా పర్యటన చేస్తారు. కార్యకర్తల్ని, ప్రజల్ని కలుసుకుంటారు. We are ఎప్పుడనేది ఇంకా ఖరారు కాలేదు. సాధ్యమైన త్వరలోనే వివరాలు ప్రకటించడం జరుగుతుంది. చూడండి అబ్బా, జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఎలా ఉంటుందో మధ్య జనం ఎలా వస్తారో. ఎందుకంటే చేశాం, తప్పు చేశాం అని పశ్చాత్తాపడుతున్నారు ప్రజలు. ఆ పశ్చాత్తాపడుతున్న ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వచ్చి దండం పెట్టి పొరపాటు అయిందయా నిన్ను ఎన్నుకోవటం ఎన్నుకోకపోవటం అని వాళ్ళు బాధపడే దృశ్యాలను చూస్తే మీకే అర్థమైద్ది. దుర్మార్గమైన ప్రభుత్వం ఇవాళ ఈ రాష్ట్రంలో చేస్తున్నది. అన్ని అబద్ధాలు, అన్యాయాలు, అక్రమాలు. నేను చెప్తానయ్యా, ఇన్ని సంవత్సరాలను చూస్తున్నాం కదా. ఏమండి తిరుపతి గురించి ఇంత అప్రదిష్ట పాలు ఎప్పుడైనా తిరుపతి అయిందంటే? లడ్డు కల్తీనా? కలిసిందో లేదో తెలియదు లడ్డూకి, కలిసిందో లేదో ఇంతవరకు తెలియని లడ్డూకి బాధ్యుడు జగన్మోహన్ రెడ్డి. నలుగురు చచ్చిపోయారు, నిజమా కాదు? ఆరుగురు చచ్చిపోయారు లేదా? ఇది నిజమేగా? కల్తీ నిజమో కాదో ఎంక్వైరీలో ఉంది. దీనికి మాత్రం ఇద్దరు ఇద్దరు కారణం అంట. ముఖ్యమంత్రికి ఏమి సంబంధం లేదంట, చైర్మన్కి ఏమి సంబంధం లేదంట, బోర్డుకి ఏమి సంబంధం లేదంట, ఎండోమెంట్ మినిస్టర్కి అసలు సంబంధం లేదంట. కానీ లడ్డీలో కలవని కల్తీకి జగన్మోహన్ రెడ్డి బాధ్యుడంట. నాలుగురు చచ్చిపోతే ఎవ్వరు బాధ్యులు కాదంట. ఆ డిఎస్పీ ఒకడును, ఆయన పేరేంటి పాపం, ఆ గోవులు దగ్గర ఎవరో ఉంటా అంట డైరెక్టరు, కాపలా కాసి ఆయన ఆయన వాళ్ళిద్దరు బాధ్యులు అంట. ఏందే ఇంతకన్నా అన్యాయం ఉందండి? భగవంతుడు ఊరుకుంటాడా? వీళ్ళని తీక్షణంగా చూసి మలమల మార్చేస్తాడు. ఇంత ఘోరమా? తిరుమల తిరుపతి దేవస్థానం అనేది ఎంత ప్రసిద్ధి చెందినటువంటిది, ప్రపంచ ప్రసిద్ధి చెందినటువంటి ఈ దేవాలయంలో ఇంతగా కాంట్రవర్సీ చేసింది నారా chandrababu నాయుడు గారు. రాజకీయంతో రాజకీయం చేసి రాజకీయంతో జగన్మోహన్ రెడ్డిని దెబ్బతీయాలని దేవుణ్ణి అడ్డం పెట్టుకున్న దుర్మార్గుడు, రాక్షసుడు నారా chandrababu నాయుడు గారు అనుభవిస్తాడంతే.
గత సంవత్సరం.
Please subscribe dot news.